Hi friends, today's update సూర్యతో విడాకులు ఒక్క పోస్టుతో బిగ్ ట్విస్ట్ ఇచ్చేసిన jyothika. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. కోలీవుడ్ స్టార్ హీరో surya jyothika ప్రేమించుకొని పెద్దలను ఒప్పించి మరీ 2006లో గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికీ ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే surya jyothika వరుస చిత్రాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా ఉంటున్నారు. ఇదిలా ఉంటే గత కొద్ది కాలంగా వీరిద్దరు విడాకులు తీసుకొని విడిగా ఉంటున్నారని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ క్రమంలో ఇటీవల jyothika ఓ ఇంటర్వ్యూలో పాల్గొని పిల్లల చదువుల కోసం షూటింగ్ కోసం ముంబై వచ్చామని చెప్పింది. అయినప్పటికీ అధికారికంగా ఏ పోస్ట్ పెట్టకపోవడంతో ఫ్యాన్స్లో అనుమానాలు అలాగే ఉండిపోయాయి. వారెక్కడ విడాకులు తీసుకొని విడిపోతున్నారేమోనని తెగ కంగారు పడిపోతున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా jyothika తన ఇన్స్టాగ్రామ్లో ఓ వీడియోను పోస్ట్ చేసింది. ఫిన్లాండ్లోని మంచులో సూర్యతో కలిసి వెకేషన్ ఎంజాయ్ చేస్తున్నట్లు తెలిపింది. అలాగే వారిద్దరు సన్నిహితంగా ఉన్న కొన్ని ఫొటోస్ని కూడా షేర్ చేసింది. దీంతో అది చూసిన ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. అంతేకాకుండా మీరిద్దరూ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కామెంట్లు పెడుతున్నారు. ఇదండి టుడేస్ అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.